Montha తుఫాను హెచ్చరికల దృష్ట్యా ఏపీ విపత్తుల నిర్వహణ శాఖ అప్రమత్తమైంది. గత రెండు రోజులుగా తుఫాను దిశను పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తున్నారు. మరికొన్ని గంటల్లో తీవ్ర తుఫాను ఏర్పడనున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఏపీ విపత్తుల నిర్వహణ శాఖ నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ కుమార్ చంద్ పూర్తి సమాచారం అందిస్తారు. కుమార్ చంద్, చెప్పండి, Montha తుఫానుకు సంబంధించి తాజా అప్డేట్స్ ఏంటి?
ఏది ఏదైతే Montha తుఫాన్ నేపథ్యంలో అయితే హెచ్చరికల నేపథ్యంలో అయితే అటు ప్రభుత్వం అదే విధంగా ఇటు అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమైన పరిస్థితి ఉంది. ఇప్పటికే ఏపీ ప్రకృతి నిర్వహణ శాఖ సంబంధించి ఇప్పటికే చాలా రకాల ప్రికాషనరీ వీటిని అయితే చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి ఉంది.
కొంచెం మాట్లాడుతున్నారు.
ప్రస్తుతం మనం ఆ ఏదైతే ప్రకృతి విపత్తుల శాఖ సంబంధించిన కార్యాలయంలో ఉన్నాం. ఇప్పుడు మనం విజువల్ లో కూడా చూడొచ్చు. ఇదంతా దీనికి సంబంధించి ఫోర్కాస్ట్ సంబంధించి వెదర్ ఫోర్కాస్ట్ అయితే ప్రస్తుతం మనం చూడొచ్చు. దీనికి సంబంధించి అంటే Montha తుఫాను కదలిక ఎలా ఉంది, ఎక్కడెక్కడ కేంద్రీకృతమైంది, ఎన్ని కిలోమీటర్ల మేర అయితే అది అక్కడ ఉన్న పరిస్థితి ఉంది అనేది అంతా కూడా ఇక్కడ చూడటం జరుగుతుంది. మనతో పాటు ఎస్ఓ సంబంధించిన ఇన్ఛార్జ్ ఉన్నారు పీటర్ గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఉంది తుఫానుకు సంబంధించిన పరిస్థితి అయితే ఎట్లా ఉంది?
తుఫానుకు సంబంధించిన పరిస్థితి మనం అనుకున్నట్టుగా ఇరవై ఎనిమిదవ తారీఖు తీరం దాటేటువంటి అవకాశం ఉంది. అది కూడా ఇరవై ఎనిమిదవ తారీఖు రాత్రి ఆ, కాకినాడ పరిసర ప్రాంతాల్లో దాటచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటిది ఇది ఎస్టిమేషన్. జనరల్ గా ఏంటంటే ఎస్టిమేషన్ వేసిన దానికి కొద్దిగా అటు ఇటుగా తీరం దాటేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. That is called cone of certainty అంటారు. That is hundred kilometres అటు ఇటు కూడా బెండ్ అవ్వచ్చు. ఆ పాసిబిలిటీ కూడా మనకు ఉంటుంది. బట్ యాజ్ ఆఫ్ now అంచనాల ప్రకారం అయితే అది ఆ ఐదు వందల డెబ్బై కిలోమీటర్లు ఫ్రమ్ కాకినాడ అండ్ ఆరు వందల కిలోమీటర్లు ఫ్రమ్ విశాఖపట్నంకి దూరంలో కేంద్రీకృతమై ఉంది. దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్ల స్పీడ్ తోటి అది పయనిస్తుంది. ఆ స్పీడ్ని పెంచుకొని కొద్దిగా తొందరగా అంటే ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రానికైనా కావచ్చు, స్పీడ్ తగ్గితే it may be early hours of twenty ninth కూడా అయ్యే అవకాశం ఉంది. బట్ ప్రాబబుల్లీ it is ఇరవై ఎనిమిది మిడ్ నైట్ లేట్ అవర్స్ లో మనం అనుకుంటాం తీరం దాటే అవకాశం ఉంది. ఆ టైంలో కొద్దిగా బలమైన గాలులు వీస్తాయి. ఆ గాలుల వల్ల వచ్చేటువంటి పరిణామం మీకు తెలిసిందే. జనరల్ గా కరెంట్ పోల్స్ పడిపోవడం, తర్వాత చెట్లు విరిగిపడడం, ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి పబ్లిక్ ని ఎక్కువగా ఆ టైంలో మొబిలిటీ చేయొద్దని చెప్పేసి ఆ ప్రభుత్వం తరఫున సూచనలు చేయడం జరిగింది. జిల్లా యంత్రాంగాలంతా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉన్నారు. మనం కూడా ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే, అంటే ఎస్సీఓసి అంటే I mean ఏపీఎస్డిఎంఏ మనం చేస్తున్నటువంటి ఏంటంటే మనకి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి, that's we called as a line department, ప్రతి లైన్ డిపార్ట్మెంట్ నుంచి మనం ఇక్కడ ఒక ఆఫీసర్ తీసుకున్నాం, నోడల్ ఆఫీసర్ కింద. ఆ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ జరిగిన లేకపోతే లాస్ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇమీడియట్ గా మనకు చేరాలని ఇక్కడ దగ్గర దగ్గర ఇరవై ఐదు మంది ఆఫీసర్లు ఇరవై ఐదు వివిధ శాఖల నుంచి ఇక్కడ తీసుకుని మనం ఇక్కడ పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా మానిటర్ వాళ్ళ శాఖకు సంబంధించిన మానిటర్ చేస్తారు. మేము ఇక్కడ నుంచి కన్సాలిడేట్ చేసి దాన్ని మనం ఇమీడియట్ గా ఆ ఇన్ఫర్మేషన్ ని ప్రతి సీనియర్ ఆఫీసర్స్ కి ఇవ్వడం, ఇమీడియట్ గా దానికి సంబంధించినటువంటి సహాయాన్ని అనేది తీసుకోవడం జరుగుతుంది.
అయితే సార్, ఇప్పుడు దీనికి సంబంధించి అంటే వినోద్ తుఫాన్ కంటే ఎక్కువ ప్రభావం వస్తుందని మూడు రోజుల పాటు పూర్తి స్థాయిలో అయితే మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతాయని కూడా చెప్తున్నారు. దానికి సంబంధించి ఎటువంటి చర్యలు అయితే తీసుకోబోతున్నారు? అంటే ముందుకు అంటే అధికార యంత్రాంగానికి ఎటువంటి సూచనలు?
అంటే గౌరవ సీఎం గారు ఆ ప్రతిరోజు కూడా ఆ, అందరు కలెక్టర్స్ తోటి సీనియర్ ఆఫీసర్స్ తోటి కాన్ఫరెన్స్ తీసుకొని పాత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని మెరుగైనటువంటి సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే హోమ్ మినిస్టర్ మేడం రోజుకు రెండు సార్లు ప్రతి సీనియర్ ఆఫీసర్ని కూడా వీసీలోకి తీసుకోవడం, టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం, బాగా అప్రమత్తం చేయడం. అలాగే ప్రతి జిల్లాల్లో కూడా ఉండి మెజర్మెంట్స్ తీసుకోవడం జరుగుతుంది. అంటే ముందుగా ఈవెన్ వాటర్ కంటామినేషన్ కాకుండా, అంటే చిన్న మనం చిన్న మైన్యూట్ అనుకుంటాం, ఆ లెవెల్లో కూడా దృష్టి పెట్టి అన్ని సహాయ చర్యలు తీసుకుంటున్నారు. ఆ ఆల్రెడీ మనకి సహాయక కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఒకవేళ ఏదైనా ముప్పు ఈ భారీ వర్షాలు బట్టి గ్రామాలు ఏదైనా ఏర్పడినట్లయితే ముంపు ప్రాంతాలు వాటిని ఇమీడియట్ గా తీసుకుని వచ్చి వాళ్ళకి కుక్కుడు ఫుడ్ అందించడం, వాళ్ళకి మెరుగైనటువంటి ఈవెన్ శానిటేషన్, జనరల్ గా ఏంటంటే శానిటేషన్ ఇష్యూస్ వస్తాయి. అంటే హ్యూజ్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నప్పుడు జనరల్ గా అది జరుగుతుంది. సరే, అది కూడా లేకుండా దాని మీద కూడా ప్రత్యేక శ్రద్ధ జరపమని సీనియర్ ఆఫీసర్లు అందరూ జిల్లా యంత్రాంగాలన్నింటినీ సూచన చేయడం జరిగింది.
అయితే సార్, దీనికి సంబంధించి ఎక్కడ కేంద్రీకరించాలి?
ఈ మ్యాప్ చూస్తున్నట్లయితే అండి, ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాంతము. ఈ ప్రాంతం నుంచి ఇది కాకినాడకు సంబంధించిన మనం అనుకున్నటువంటి వచ్చేది. This is the called అదే ఇది కోన్ ఆఫ్ సర్టనిటీ అంటాం. అంటే ఈ ఈ వైట్ గా ఉన్న ప్యాచ్ ఉంది కదా, ఈ ప్రాంతంలో ఈ పాత్ కొద్దిగా అటు అవ్వచ్చు, కొద్దిగా పైకి కింద కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. That's why we call it is uncertainty cone అంటాం. కాబట్టి ఈ కాకినాడ ప్రాంతంలో తీరం దాటేటువంటి అవకాశం ప్రస్తుతానికి.
ఓకే సార్, ఈ అంటే అంటే ఎటువంటి ప్రభావం ఉండవచ్చు అన్నమాట?
మనకి మెయిన్ గా ఉండేదంటే భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు ఎక్స్పెక్టేషన్స్ మనకి శ్రీకాకుళం నుంచి మొదలుకొని ఆ కింద వచ్చేసి చీరాల వరకు ఇరవై ఎనిమిదో తారీఖు అండ్ ఇరవై తొమ్మిదో తారీఖు కొంత గ్రావిటీ తగ్గుతుంది, కానీ ఇరవై తొమ్మిది కూడా ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కోస్టల్ రీజన్ అంతా కూడా అలర్ట్ గా ఉండమని చెప్పి రెండు రకాలైనటువంటి అలర్ట్స్ మనం ఇవ్వడం జరిగింది. ఒకటి ఆరెంజ్ అలర్ట్స్ అంటే భారీ వర్షాలు, అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు. ఇంకొకటి ఏంటంటే ఎక్స్ట్రీమ్ భారీ, అంటే ఎక్స్ట్రీమ్ అంటే అతి భారీ వర్షాలు పడేటువంటి ప్రాంతాన్ని రెడ్ కింద చూపించి మనం ఆల్రెడీ చేయడం జరిగింది. ఫిషర్మెన్ అలాగే ఇప్పుడు సముద్రం అనేటప్పటికి ఇదంతా కూడా సముద్రం సంబంధించిన ఇష్యూ కాబట్టి ఫిషర్మెన్స్ జనరల్ గా ఎక్కువ ఉంటారు తీర ప్రాంతం అంతా కూడా. వాళ్ళందరినీ కూడా ఆ బయటికి తీసుకొచ్చేయడం జరిగింది. ముందే fishery department two days before తీసుకొచ్చారు. నిన్న నిన్న అంటే I mean అందరూ వచ్చేసారు.
ఎవరినైనా పిలవరా?
ఒక ట్వంటీ ఎయిట్ బోట్స్ మాత్రం అవి కూడా సీ నుంచి వచ్చాయి, కానీ మన తీరానికి చేరుకోలేకపోయారు. ఒరిస్సాలో ఉన్నటువంటి పారదీప్ తీరానికి వెళ్ళారు.
ఇది ఏదైతే ఇప్పుడు ఉన్న పరిస్థితి, ప్రకృతి విపత్తుల శాఖ అయితే పూర్తి స్థాయిలో అయితే మాత్రం సన్నద్ధమైందని చెప్పాలి. మనం ఇక్కడ చూస్తున్నటువంటి మ్యాప్ లో ఏదైతే ఈ ఫోర్కాస్ట్ కి సంబంధించిన మొత్తం అంతా కూడా తుఫాన్ ఎక్కడ కేంద్రీకృతమైంది ఏంటి అనేది మొత్తం క్లియర్ కనపడుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, బయట కూడా కొన్ని విజువల్స్ లో వాతావరణం ఎలా ఉండిపోతుంది ఏంటి అవన్నీ కూడా చూపిస్తున్నారు. అదే కాకుండా ఇక్కడ మచిలీపట్నం సంబంధించి కూడా అక్కడ మనకి మచిలీపట్నంలో కూడా ఎలా ఉంది పరిస్థితి, అక్కడ బంగాళాఖాతంలో తుఫాను సంబంధించి ఎటువంటి ఫ్రీక్వెన్సీలు ఉన్నాయి అన్ని కూడా దీనిలో నమోదవుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ హెడర్ రాడార్ లో అంటే చెన్నైకి సంబంధించిన రాడార్ కావచ్చు, అదేవిధంగా రాడార్ సెంటర్ లో ఎంతవరకు తుఫానుకు సంబంధించిన ఉధృతి ఉంది ఏంటి అనేది కూడా దానిలో కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనకు ఎస్డిఆర్ఎఫ్ ఎన్డిఆర్ఎఫ్ సంబంధించి డిప్లాయ్మెంట్ స్టేటస్ ఒకటి ఉంది. దీనిలో ఎన్టీఆర్ ఘాట్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా తిరుపతి కావచ్చు, ఇట్లా మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించి ఎలా ఉంది ఫోర్కాస్ట్ అనేది దీనిలో చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే రెయిన్ఫాల్ వార్నింగ్స్ కూడా ఇక్కడ మనకు కనబడుతున్నాయి ఈ ఫోర్కాస్ట్ లో. సో వెదర్ సంబంధించి అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఆ ప్రకృతి విపత్తుల శాఖ అయితే మాత్రం పూర్తి సన్నద్ధంగా ఉంది. అదేవిధంగా ప్రభుత్వం, అదేవిధంగా ఏదైతే అధికార యంత్రాంగం కావచ్చు, మొత్తం అంతా కూడా అంటే ఎన్టీఆర్ జిల్లా సంబంధించి కావచ్చు, ఉభయ ఉభయ కృష్ణా జిల్లాలకు సంబంధించి కావచ్చు, ఇప్పటికైతే మాత్రం పూర్తి స్థాయిలో అయితే మాత్రం చర్యలు చేపట్టామని, అదేవిధంగా ఆ రాబోయే రెండు మూడు రోజుల్లో జరిగేటువంటి ఏదైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయో దానికి కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నామని, అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా సిద్ధంగా ఉన్నాయని, ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అయితే మాత్రం పూర్తి స్థాయిలో అయితే చర్యలు చేపట్టేందుకు ప్రకృతి విపత్తుల శాఖ నుంచి అయితే మాత్రం పూర్తి స్థాయిలో సమాచారం, అదేవిధంగా ముందస్తు జాగ్రత్తలు అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మౌలితో Kumar Chand, Y K news.
Thank you Kumar Chand.